నమస్తే అండి, Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm. చూడండి, ఈ ఒక 30 ఆవులు అయితే సేల్ కొరకు ఉన్నాయండి. చూడండి, అమ్మకానికి ఉన్నాయి. మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ ఆవులండి. చూశారు కదండి, ఈ ఆవులు మంచి టాప్ క్వాలిటీ ఆవులండి. చూడండి, రోజు మీద ఒక 30-35 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయండి. ఒక రోజుకి 30 నుండి 35 లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉన్నాయి. మీరు డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా నా వెహికల్ ఉన్నాయి. డీజిల్కి డబ్బులు ఇస్తే చాలు, మీ ఇంటి దాకా పంపిస్తాను. చూడండి, ఇదిగోండి. లే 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 పొదుగుది రాజు దా లే పొదుగు. ఇదిగోండి, ఇది ఉదయం 15 సాయంత్రం 15 ఇస్తుందండి. చూడండి, ఈ టైప్ ఆవులన్నీ నా దగ్గర ఉన్నాయండి. మీరు రాజమండ్రి.